నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వార్తల్లోకి వెళ్తే, కార్తీక మాసం సందర్భంగా బుధవారం machilipatnam నగరంలోని వివిధ శివాలయాల్లో పరమశివునికి అర్చనలు, అభిషేకాలు నిర్వహించారు. చిలకలపూడి పాండురంగ స్వామివారి ఆలయంలోని కోటి లింగాల మండపంలో పెద్ద సంఖ్యలో భక్తులు స్వయంగా శివలింగాలకు అభిషేకాలు నిర్వహించారు. ఈ కార్యక్రమాల్లో గోల్డ్ ప్రిన్స్ అధినేత చలమలశెట్టి నరసింహారావు, బీజేపీ నాయకుడు పంతం గజేంద్ర తదితరులు పాల్గొన్నారు. కార్తీక మాసంలో చేసే పుణ్యకార్యాలు, దానాలు, ధర్మాలు, ఉపవాసాల వల్ల భగవదారాధన సులభతరమవుతుందని మైసూరు దత్తపీఠం ఉత్తర పీఠాధిపతి విజయానంద తీర్థ స్వామీజీ అన్నారు. బుధవారం విజయానంద తీర్థ స్వామీజీ బుట్టాయిపేటలోని దత్తాశ్రమానికి విచ్చేశారు. స్వామివారిని భక్తులు మేళతాళాలు, పూర్ణకుంభాలతో, హారతులతో స్వాగతం పలికారు. స్వామీజీ కోటి లింగార్చనలో పాల్గొన్నారు. భక్తులనుద్దేశించి అనుగ్రహ భాషణం చేశారు. ధర్మ మార్గాన్ని అనుసరించిన వారికి సర్వత్రా విజయాలే సంప్రాప్తిస్తాయన్నారు. సనాతన హిందూ ధర్మాన్ని పరిరక్షించుకోవలసిన బాధ్యత అందరిపై ఉందన్నారు. కార్తీక పౌర్ణమి సందర్భంగా మంగినపూడి సముద్ర స్నానాలకు వచ్చే భక్తులకు ఏ విధమైన అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేయాలని జిల్లా కలెక్టర్ డికే బాలాజీ ఆదేశించారు. బుధవారం collector D K Balaji, S P R గంగాధర్రావులు మంగినపూడి బీచ్ను సందర్శించారు. శుక్రవారం తెల్లవారుజాము నుంచే మంగినపూడి బీచ్కి భక్తులు చేరుకుంటారన్నారు. దాదాపు లక్షన్నర యాత్రికులు బీచ్ను సందర్శించే అవకాశాలు ఉన్నందున కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసేందుకు జిల్లా అధికారులందరికీ కలెక్టర్ బాధ్యతలు అప్పగించారు. పోలీసు అవుట్ పోస్టు ఏర్పాటు చేయాలన్నారు. గజ ఈతగాళ్లను, బోట్లను ఏర్పాటు చేయాలన్నారు. మెడికల్ క్యాంపులు, తాగునీటి ఏర్పాట్లు చేయాలన్నారు. వాహనాల పార్కింగ్కు కావలసిన స్థలాన్ని ఏర్పాటు చేయాలని, ట్రాఫిక్ను నియంత్రించేందుకు వన్వే చేయాలన్నారు. మహిళలకు మరుగుదొడ్లు ఏర్పాటు చేయాలన్నారు. చిన్న పిల్లలకు ఉచితంగా పాలు ఏర్పాటు చేయాలన్నారు. ఆర్టీసీ ప్రత్యేక సర్వీసులు నిర్వహించాలన్నారు. ఈ కార్యక్రమంలో డిపిఓ అరుణ, జిల్లా వైద్య ఆరోగ్య శాఖాధికారి doctor Geethabai, R T O Swathi, R and B E Lokeswararao, R T C D M Peddiraju, జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ అధ్యక్షుడు గొర్రెపాటి గోపీచంద్, కృష్ణాజిల్లా తెలుగు రైతు అధ్యక్షుడు గోపు సత్యనారాయణ, లంకే హరికృష్ణ తదితరులు పాల్గొన్నారు. కాగా కలెక్టర్ బాలాజీ బోటుపై కొంచెం సేపు ప్రయాణం చేసి ఒడ్డున ఎంతమంది భక్తులు సముద్రం వద్దకు వచ్చి స్నానం చేసేందుకు వీలు ఉంటుందో పరిశీలించారు.
పాండురంగస్వామివారి రథోత్సవం బుధవారం ఉదయం నుంచి అర్ధరాత్రి వరకు machilipatnam నగర వీధుల్లో అంగరంగ వైభవంగా జరిగింది.
రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ రథోత్సవంలో జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి బండి రామకృష్ణ, ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావు, బీజేపీ నాయకులు పంతం గజేంద్రరావు, టీడీపీ నాయకులు గొర్రెపాటి గోపీచంద్, పంచపర్వాల కాశీ విశ్వనాథం, గోపు సత్యనారాయణ, తలారి సోమశేఖర్, పిప్పళ్ల కాంతారావు, జనసేన నాయకులు కొట్టె వెంకట్రావు, మాదివాడ రాములతో పాటు ఉత్సవ కమిటీ ప్రతినిధులు, గోల్డ్ ప్రిన్స్ అధినేత చలమలశెట్టి నరసింహారావు, ఇమిటేషన్ జ్యువెలరీ ప్రతినిధులు సుబ్బారావు, అంకెం జితేంద్ర, రైస్ మిల్లర్స్ అసోసియేషన్ నాయకులు సమ్మెట శ్రీహరి, వైసీపీ కార్పొరేటర్ రాసంశెట్టి వాణిశ్రీ తదితరులు పాల్గొన్నారు. స్వామివారి విగ్రహాలను ట్రాక్టర్పై ఉంచి ఊరేగించారు. ట్రాక్టర్ను మంత్రి కొల్లు రవీంద్ర, ఆయన తనయుడు కొల్లు పునీత్తో పాటు పలువురు టీడీపీ, జనసేన నాయకులు నడిపారు.
చిలకలపూడి పాండురంగ స్వామివారి దేవాలయం వద్ద ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభమైన రథం పరాసుపేట, నాయర్బడ్డి, కోనేరు సెంటర్, రేవతి, లక్ష్మీ టాకీసు, జిల్లా పరిషత్ సెంటర్ల మీదుగా మళ్లీ చిలకలపూడి పాండురంగ స్వామి వారి గుడి వద్దకు రథం చేరుకుంది. రైస్ మిల్లర్స్ అసోసియేషన్ ప్రతినిధి సమ్మెట వీర రాఘవయ్య శ్రీహరి నాయర్బడ్డీ సెంటర్లో భక్తులకు స్వీట్, గారి, తాగునీరు అందించారు. పలు స్వచ్ఛంద సేవా సంస్థలు కూడళ్లలో తాగునీరు, తేనీరు అందించారు. కోనేరు సెంటర్లో పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. D S P Abdul Subhan, Chilakalapudi C I Nabi, Inakuduru C I Parameswararao, Arpeta C I యేసుబాబులు బందోబస్తును పరిశీలించారు. పాండురంగ స్వామివారి రథం ముందు వివిధ జిల్లాలకు చెందిన కళాకారులు తమ విన్యాసాలతో ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. విజయనగరం నుంచి వచ్చిన తప్పెటగుళ్ళు కళాకారులు, పెడన, విజయవాడ నుంచి వచ్చిన కోలాటం కళాకారులు, కేరళ కళాకారుల వాయిద్య విశేషాలు, ఏలూరు నుంచి వచ్చిన బేతాళ, కాంతార టీంలు, విజయనగరం నుంచి వచ్చిన భల్లూకాలు, వానరాల వేషధారణల కళాకారులు, ఢిల్లీ నుంచి వచ్చిన టాల్మెన్లు అందరినీ ఆకట్టుకున్నారు. కాగా పాండురంగ స్వామివారి ఆలయంలో భక్తులు కిటకిటలాడారు. ఇతర జిల్లాల నుంచి వచ్చిన భక్తులు పెద్ద సంఖ్యలో స్వామివారిని సందర్శించుకున్నారు. లక్ష్మీగణపతి హోమం జరిపారు. స్వర్ణ పతకాలు సాధించిన మాధవి బృందం ఏడు వందల భగవద్గీత శ్లోకాలు, సంపూర్ణ భగవద్గీత పారాయణ చేశారు. కళాకారులను చలమలశెట్టి నరసింహారావు, మంత్రి కొల్లు రవీంద్రలు శాలువాలతో సత్కరించారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.